ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాసనసభ, లోక్సభ ఎన్నికల విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తాం. పకడ్బందీ వ్యూహంతో ముందుకు సాగుతూ ఉంది. అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీలైనా సమానంగా రెండు రెండు కళల ఎన్నికల సంఘం అధికారులను నియంత్రిస్తూ శాసిస్తూ ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కేవలం ఆపద్ధర్మ ప్రభుత్వం మాత్రమే. పూర్తిగా పరిపాలన నిర్వహించేది కేంద్ర ఎన్నికల సంఘమే. కేంద్ర ఎన్నికల సంఘం గ్రామ పట్టణంలో ఉండే వార్డు వాలంటీర్లు ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల ప్రక్రియలో పాల్గొనకూడదు అని ఆదేశాలు ఇచ్చారు. ఎన్నికలకు వాలంటీర్లకు ఎటువంటి సంబంధం ఉండకూడదు. జిల్లా కలెక్టర్లు, రెవెన్యూ యంత్రాంగము వాలంటీర్లను ఎన్నికల ప్రక్రియలో భాగస్వాములు చేయకూడదు. వాలంటీర్లు ఇప్పటి వరకు నెలవారీ పింఛన్లు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఇంటి వద్దే 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు పంపిణీ చేస్తూ వచ్చారు. ఒక్కొక్క వాలంటీర్ పరిధిలో 50 ఇళ్లు ఉన్నాయి. రోజుకు 10 ఇళ్ళు చొప్పున 5 రోజులు పంపిణీ చేసేవారు. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం వాలంటీర్లు ఇళ్లకు వెళ్లి లబ్ధిదారులకు పింఛను పంపిణీ చేయటము తగదు, వీళ్లు వెళ్లి పింఛనిచ్చేటప్పుడు రాజకీయ పార్టీల తరపున ప్రచారం చేయవచ్చనే అనుమానముతో వాలంటీర్లను పింఛన్ల పంపిణీకి దూరం చేశారు. ఎవరిని పంపిణీ చేయమన్నారు పింఛన్లు? గ్రామ సచివాలయాలు, పట్టణాల్లో ఉండే వార్డు సచివాలయ సిబ్బందిని పింఛన్లు పంపిణీ చేయమన్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ఎప్పుడు కూడా మీరు ఇంటి వద్ద పింఛన్లు ఇవ్వద్దు అని చెప్పలా. వాలంటీర్ల బదులుగా శాశ్వత ఉద్యోగము పొందిన గ్రామ సచివాలయము, పట్టణాల్లోనే వార్డు సచివాలయ సిబ్బందిని పంపిణీ చేయమన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో 15,000 సచివాలయాలు ఉన్నాయి. 15,000 సచివాలయాల్లో 1,50,000 మంది సిబ్బంది ఉన్నారు.
1,50,000 సిబ్బంది ఎంతమందికి పింఛన్లు పంపిణీ చేయాలి? 65 లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. అంటే సగటున సచివాలయంలో ఉండే ఒక్కొక్క సిబ్బంది 50 మందికి పింఛన్లు పంపిణీ చేయాలి. 50 అంటే రోజుకు 10 ఇళ్ళు, రోజుకు 10 మందికి పంపిణీ చేస్తే 5 రోజుల్లో సునాయాసంగా పంపిణీ పూర్తయిపోతుంది. కనుక ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం అనాలోచితముగా లబ్ధిదారులైన వృద్ధులు, దివ్యాంగులు, వికలాంగులు, మూత్రపిండాల వ్యాధులతో బాధపడుతూ డయాలసిస్ చేయించుకున్న రోగులను, పక్షవాతం వచ్చిన వాళ్ళని, కాలు చెయ్యి పడిపోయిన వాళ్ళని కూడా గ్రామ సచివాలయాలకి, వార్డు సచివాలయాలకి రమ్మంటాం చాలా దురదృష్టకరం. కేంద్ర ఎన్నికల సంఘం వారిని ఇబ్బంది పెట్టమని ఎటువంటి సూచనలు, ఆదేశాలు ఇవ్వలేదు. కావాలని ఉద్దేశపూర్వకంగా ఈ పింఛనుదారులకు అసౌకర్యము కలిగించటానికే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము మీరు సచివాలయాలకు వచ్చి కొంతమంది 3 నుంచి 4 కిలోమీటర్లు, ఇప్పుడేంటి వేసవికాలం ఎండ, ఆ ఎండలో వెళ్తే వడదెబ్బ తగులుతుంది, దివ్యాంగులు వెళ్లే పరిస్థితి లేదు. కొంతమంది కురువృద్ధులు ఉన్నారు, 70, 80, 90 ఏళ్ళు ఉన్నారు, నడవగలరా? 5 సంవత్సరాలు, అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు హాయిగా ఇంటికి వచ్చిన పింఛను పొందిన వృద్ధులు, వికలాంగులు, రోగులు ఈ రోజున ఉన్న పళంగా మండు టెండలో సచివాలయాలకు వెళ్ళండి, అక్కడ క్యూల్లో నిలబడండి, మీ చావు మీరు చావండి అని రాష్ట్ర ప్రభుత్వము ఇటువంటి ఆలోచనలు చేయటం చాలా దురదృష్టకరము. సిబ్బంది, గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది చక్కగా వాళ్ళు ఒక్కొక్కరు రోజుకి 10 మంది లబ్ధిదారులను ఎంపిక చేసుకుని బ్యాంకు నుంచి తీసుకువచ్చిన పింఛను డబ్బులను ఇంటి వద్దనే పంపిణీ చేయాలని ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి, కేంద్ర ఎన్నికల సంఘానికి ఇప్పటికే లిఖితపూర్వకంగా తెలియజేశారు. జనసేన, బీజేపీ, కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీ విపక్షాలన్నీ కూడా ఈ విధంగా పింఛను పొందే వృద్ధులు, దివ్యాంగులు, రోగులకు అసౌకర్యము కలగకుండా వెంటనే స్పందించి ఇంటి వద్ద వాలంటీర్లకు బదులు గ్రామ సచివాలయము, పట్టణాల్లో ఉండే వార్డు సచివాలయ సిబ్బంది పంపిణీ చేయవలసిందిగా కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి విజ్ఞప్తి చేసినా ఇంతవరకు ప్రభుత్వము నిమ్మకు నీరెట్టినట్లు ప్రవర్తిస్తా ఉంది. కనుక మానవతా దృక్పథంతో వృద్ధులు, వికలాంగులు, రోగుల యొక్క పరిస్థితిని గమనించి ఇప్పటికైనా భేషజాలకు పోకుండా పట్టు విడిచి అధికారులు కూడా సరైన నిర్ణయం తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడము ద్వారా నష్టము జరిగేది అధికార పార్టీకే. రాజకీయంగా ఎన్నికల్లో నష్టం జరుగుతుంది. వాళ్ళని ఏప్రిల్, మే, జూన్ 3 నెలల పాటు వాలంటీర్లను దూరంగా ఉండి ఈ సచివాలయ సిబ్బందితో పంపిణీ చేయటం చాలా సులువైన పని. చంద్రబాబు నాయుడు అధికారికంగా ఆయన ఒక ప్రకటన చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది, ఎవ్వరిని తీసివేయరు, వాలంటీర్ వ్యవస్థ రద్దు కాదు, దాన్ని ఇంకా మెరుగైన ఫలితాలు వచ్చేలా, ప్రజలకు ఉపయోగపడేలా కేవలం 5,000 కాకుండా వాళ్ళకి దానికి తోడు స్వయం ఉపాధి జోడించి గౌరవప్రదంగా జీవనాన్ని గడపడానికి ఉపాధి అవకాశాలు పెంచే విధంగా ఆయన ఆలోచన చేస్తున్నారు. కనుక వాలంటీర్లు ఎవరు పుకార్లు నమ్మవలసిన అవసరము లేదు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తరువాత వాలంటీర్ పోస్టులకు డోకా లేదు. ఈరోజు ఎవరు రాజీనామా చేయవలసిన అవసరము లేదు. ఆ విధంగా ఎవరైనా చెబితే వాలంటీర్లు నమ్మవద్దు. అలాగే నవరత్నాలు నవరత్నాలని ఈరోజు సంక్షేమ పథకాలు నిర్వహించబడుతున్నాయి. సంక్షేమ పథకాలు ఏవి కూడా నిలుపుదల చేయరు. చంద్రబాబు నాయుడు వచ్చినా ప్రస్తుతం ఏదైతే నవరత్నాల పేరిట సంక్షేమ పథకాలు కొనసాగుతున్నాయో వాటికి కొన్ని మెరుగులు దిద్ది ప్రజాధనాన్ని ఖర్చు పెట్టినప్పుడు అవి చక్కటి లక్ష్యంతో పేదరిక నిర్మూలన కొరకు, సమాజంలో ఆర్థిక అసమానతలు తొలగించడానికి ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన జేబులోంచి ఇవ్వటంలా ఇప్పటికీ కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచాడు. 60 రూపాయలున్న క్వార్టర్ బాటిల్ మద్యం 200 రూపాయలు చేశాడు. ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెంచాడు. చెత్త తొలగించడానికి చెత్త పన్ను వేశాడు. ఆ విధంగా ప్రజలపై పన్నుల భారాన్ని మోపి నేను బటన్ నొక్కుతున్నా, నేను బటన్ నొక్కుతున్నా అంటే ఆయన సొంత ఆస్తి ఇవ్వటం లేదు కనుక కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఆయన ఈ సంక్షేమ పథకాలని కొనసాగిస్తున్నానని స్పష్టంగా ప్రకటించడం జరిగింది. కనుక ఇప్పటికైనా విజ్ఞతతో ప్రభుత్వము పింఛన్దారులకు, లబ్ధిదారులకు ఇంటి వద్దనే సచివాలయ సిబ్బందితో పంపిణీ చేయవలసిందిగా ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.